హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో బ్లౌజ్ పైపింగ్. ఎవరైనా పైపింగ్ లేకుండా బ్లౌజ్ వేయడం లేదు. అది ఊకే అస్తమానం మనం ఒక సింగిల్ పాదం అయితే మార్చుకోలేము. అది మార్చుకోకుండా మనం ఈరోజు వీడియోలో పైపింగ్ ఎలా వేసుకోవాలో చూపిస్తాను. చూస్తున్నారు కదా, ఇది సూది అనేది నిడిల్లో మధ్యలో కాకుండా ఇలా అయితే మనకి నార్మల్ కుట్టు ఎలాగైనా కుట్టుకుంటాం. స్క్రూ డ్రైవర్తో కొంచెం పాదాన్ని కొంచెం సైడ్, కొంచెం సైడ్కి సూది అనేది నిడిల్లో లేకుండా మీకు పైపింగ్ ఏ పక్క వేసుకుంటారో ఆ పక్క మీకు అంటే లెఫ్ట్ కానీ రైట్ కానీ మీకు ఎలా అలవాటు ఉంటే అలా సూది సైడ్ తిప్పుకోవండి. దారాన్ని కుట్టేసుకొని ఇలా నీట్గా వేసుకోండి. మీకు ఏ చేయి అలవాటు ఉంటే, నాకైతే లెఫ్ట్ సైడ్ అలవాటు ఉందండి, నేను లెఫ్ట్ సైడ్ మార్చేసాను. నార్మల్ కుట్టు కూడా సరిగానే వస్తుంది. పైపింగ్ వేసుకుంటే మళ్ళీ నార్మల్ కుట్టు వస్తుంది అని డౌట్ రావచ్చు. నార్మల్ కుట్టు కూడా పర్ఫెక్ట్గానే వస్తుంది. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటే సింగిల్ పాదం మార్చుకోవాలంటే ఊకే పాదం మార్చడం కుట్టడం చాలా రిస్క్ అవుతుంది. ఇలాగైతే సింపుల్గా ఈజీగా బ్లౌజ్ నీట్గా స్టిచ్ చేసుకోవచ్చు. బాయ్ అండి. వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి.